హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ మధ్యకాలంలో daily vlog పెట్టలేదని ఒక్క daily vlog అయితే మీతో షేర్ చేద్దామని తీశాను. ఆ రోజు ఉదయం లేసేసరికి నాకు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఎప్పుడూ లెగుస్తాను, కాకపోతే మెడిటేషన్ చేసుకొని మిగతా పనులు చేసుకుంటాను. నేను ప్రతి మంత్ కూడా ఒక ఐదు రోజులు మా వారికి తమలపాకు జ్యూస్ ఇస్తాను. ఆ రోజు వామ్ వాటర్ ఇద్దామని చెప్పి వామ్ నీళ్ళు కాసేసి కొంచెం గోరువెచ్చ అయిన తర్వాత నేనైతే స్ట్రెయిన్ చేశానమాట. ఆ స్ట్రెయిన్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మార్నింగ్ ఫోర్ ఫోర్ టెన్కి అలా ఇస్తాను అనమాట. ఎందుకంటే లేచేసరికి సిక్స్ థర్టీ అలా అవుతుంది కాబట్టి బాగా పనిచేస్తుంది. వాత లక్షణాలు అవన్నీ ఉండవన్నమాట. అలాగే ప్రతి ఎవ్రీ మంత్ కూడా ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఏమో తమలపాకు జ్యూసు, మీకు అది కావాలంటే నేను షార్ట్లో ప్రీవియస్ అప్లోడ్ చేశాను. అది మనకి కొలెస్ట్రాల్, ఊపిరితిత్తులు అన్నీ క్లీన్ చేస్తుంది. అలాగే టూ డేస్ ఏమో జీరా వాటర్ ఇస్తాను అనమాట. అది కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే కరిగిస్తుంది కదండి. అంటే ఒక్కొక్క జ్యూస్ ఇచ్చినప్పుడు మధ్యలో ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇస్తానమాట. అంతే తప్ప కానీ ఎక్కువ మెడిసిన్ జోలికి వాటికి వెళ్ళం, ఎప్పుడు అవసరమైతే తప్ప. బాగా పనిచేస్తుంది. నేనైతే వామ్ వాటర్, జీరా వాటర్ కూడా తాగుతానండి. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసేసాను. ముందు పూజ చేయడానికి ముందు రెడీ అవుతుంటే మా అమ్మాయి ఏమో ఆకలేస్తుంది అనమాట. చిట్టి పునుగులు వేయమ్మా అని అడిగింది. ఇంకా అంతే, నిన్న ఇడ్లీ వేయగా కొంచెం పిండి మిగిలిపోయింది. దాంట్లో కొంచెంగా బొంబాయి రవ్వ, ఒక స్పూను బియ్యపిండి, జీలకర్ర, రెండు స్పూన్ల పెరుగు, వన్ పించ్ సాల్టు, ఒక వన్ పించు వంట సోడా కలిపేసి, అలా కలిపేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని పక్కన రెస్ట్ ఇచ్చేస్తే మనకి ఆ చిట్టి పునుగులు అనేవి ఎంతో గుల్లగా, అంటే పైన బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి, లోపల మెత్తగా ఉంటాయన్నమాట. మా ఇద్దరు పిల్లలకి బాగా ఇష్టమై ఎక్కువగా మైసూర్ బోండా కన్నా కూడా వాళ్ళు ఎప్పుడు ఎక్కువగా ఈ ఇడ్లీ పిండి పునుగులే అడుగుతారనమాట. అందులో మైదా కన్నా కూడా మనకి ఇది కొంచెం మంచిదే కదండి. అందుకని ఎక్కువగా నేను ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తాను. ఎక్కువగా బంధువులు వచ్చినప్పుడు అయితే కనుక తొందరగా క్విక్గా అవుతుంది కాబట్టి మైసూర్ బోండా కానీ అవి వేస్తాను. ఇవైతే కనుక మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. అప్పటికి దేవుడి సామాన్లు అవన్నీ కూడా శుభ్రం చేసి పక్కన పెట్టాను అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇవి వేసినప్పుడు హైలో పెట్టుకొని మిగతా వేపు అంతా కూడా మనం సిమ్లో పెట్టుకుంటే చక్కగా అదే రంగులో పైన చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా ఉన్నాయో. తింటుంటే మనకి నోటికి చాలా రుచిగా ఉంటాయి. ఉల్లి చట్నీ కానీ లేదా టమాటో చట్నీతో సూపర్గా ఉంటాయన్నమాట ఈ చిట్టి పునుగులు అనేవి. తర్వాత తులసమ్మ దగ్గర శుభ్రంగా కడిగేసి అష్టదళ పద్మం అయితే వేసి దీపారాధన చేశానన్నమాట. ఈ వారం రోజులు కొంచెం బిజీగానే ఉంటుందండి. చిన్న పాప కూడా వైజాగ్ వెళ్ళిపోతుంది. తను పీజీ కంప్లీట్ చేయడానికి తనకి గీతం యూనివర్సిటీలో సీట్ వచ్చిందనమాట. ఇంకా హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఎన్ని పనులు ఉంటాయో అందరికీ తెలిసిందే కదండి. ఇక షాపింగ్ అవైతే కనుక నేను ఎక్కువగా బయట తిరగను. అందుకనే అక్క వాళ్ళ అమ్మాయిని తీసుకొని వాళ్ళ అక్క తను మూడు రోజులు బట్టి తనకు కావాల్సిన అన్నీ కూడా ఏదో ఒక పూట వెళ్ళి షాపింగ్ చేస్తూ వాళ్ళు తిరుగుతున్నారనమాట. నేను ఇంట్లో చేయగలిగే తనకి బట్టలకి ఏమన్నా ఆల్టర్ చేయాలన్నా లేకపోతే వేరే సర్దాల్సినవి కానీ అవన్నీ చూస్తున్నాను అనమాట. అస్సలు ఖాళీ ఉండట్లా. పూజ చేసుకొని వంట పని అయిపోయిన తర్వాత ఇల్లంతా బట్టలతో నిండిపోయిందనమాట. షెల్ఫ్లో బట్టలు అన్నీ తీసేసి సర్దడాలు ఎలా ఉండమంటే అలా ఉంది. తను హాస్టల్కి వెళితే కానీ తర్వాత నేను ఇంకా పండగ పనులన్నీ కూడా ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ముందు నేనైతే ఏమనుకున్నానంటే తన పని అయిపోయి తను దించేసి వచ్చిన తర్వాత నిదానంగా కొంచెం కొంచెంగా ఒక వారం ప వారం రోజుల్లో చేసుకోవచ్చు అని చెప్పని అనుకున్నానమాట. సరే అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసి లోపల స్వామివారికి కూడా కొంచెం పూజ అయితే తక్కువగానే చేసేసానండి. ఎక్కువసేపు ఏమి స్పెండ్ చేయట్లేదు, బాగా విపరీతంగా ఎండలు ఒకటి ఉన్నాయి కదా. అలా కృష్ణయ్యకి రెండు పాటలు పాడుకొని చిన్నగా పూజ అయితే కనుక చేసేసాను. ఎందుకంటే అప్పటికే మన కిచెన్లోకి వెళ్తుంటేనే చెమటలు కారిపోతున్నాయండి బాగా. ఇంకా వేరే అయితే కనుక నేను షూట్ చేయలే. ఈ మధ్య daily vlog పెట్టట్లేదు కదా అని చెప్పి ఈ చిన్న చిన్న క్లిప్పులు అయితే కనుక ఎప్పుడో తీసి మీ దగ్గర మొన్న ఈ రెండు రోజుల్లో ఉన్నాయి, నీకైతే కనుక daily vlog కింద రెండు రోజుల్లో తీసినవి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. తర్వాత పూజ అయిపోయిన తర్వాత చిన్నగా నేను బెండకాయ కొబ్బరి ఫ్రై చేసేసి రసం కూడా పెట్టానన్నమాట. పాపయి కొంచెం బట్టలు లూజ్ అయినవి అవన్నీ ఉన్నాయండి, చిన్న చిన్న పనులు చేసినవి అవైతే కనుక చేశాను. నాకైతే ఫస్ట్లో మిషన్ రాదు, పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాతే ఒక రెండు మూడు నెలలు మామూలుగా నేర్చుకున్నానండి. కొంచెంగా ఏమన్నా ఇంట్లో బట్టలు ఏమన్నా ఉంటే చిన్న చిన్నగా కుట్టుకోవడానికి తప్ప కానీ బాగా అసలు నాకైతే ఏం కనుక ఏమీ రాదు. అవన్నీ కుట్టుకొని హాల్లో లైట్ ముందు కూర్చున్నానండి, బాగా ఇదిగా ఉంటుంది. అందుకనే మొత్తం అవన్నీ కుట్టేసిన తర్వాత ఇంకా సర్దవలసిన బట్టలు కూడా చాలా ఉన్నాయి. సూట్ కేసు పక్కన పెట్టి అన్నీ ఒక్కోటి ఒక్కోటి పక్కన పెడుతూ ఉన్నానన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అంటే ఎన్ని పనులు ఉంటాయి అందరికీ తెలిసిందే కదండి. తర్వాత మాకైతే ఐరన్ అయితే మామూలుగా బట్టలు బయటికి ఇచ్చేస్తాను, చేసేవాళ్ళు రాలేదనమాట. టూ డేస్ పైనే అయింది. ఇక పళ్ళేమో మనకి హాస్టల్కి వెళ్ళాలి కాబట్టి దానికి తనకి ముఖ్యమైనటువంటి బట్టలు చాలా ఉన్నాయి. అందుకని తన మట్టి కన్నా చేసేద్దామని చెప్పి నేను పరుపు కింద వేసేసుకొని ఐరన్ తనకి సంబంధించిన బట్టలన్నీ కూడా సగం అయితే నేను చేసుకున్నాను, మిగతా సగం అయితే మా అమ్మాయే చేసుకుందండి. హ్యాండ్ చాలా నొప్పి వచ్చేస్తుంది నాకైతే ఈ పని వల్ల ఏమో బాగా అలసటగా ఉంటుందన్నమాట. ఇంకా అదే రోజు మాకు బుధవారం సాటర్డే ఇంకా భజన అవి స్టార్ట్ అయిపోయినాయి. ఈ పని